అహల్యని పడుకోమని బెడ్ మీద అహల్యని సెట్ చేస్తాడు గౌతమ్. అప్పుడు వెళ్తున్న గౌతమ్ని అహల్య, మీరు కూడా ఏమీ ఆలోచించకండి, మీరే నా ధైర్యం, మీరు డల్గా ఉంటే నాకేమీ తోచదు అని అహల్య గౌతమ్ని అంటూ ఉండగా చిరునవ్వు నవ్వుతూ ఉంటాడు గౌతమ్. ఇక అహల్యని పడుకోవడానికి సెట్ చేసి ఏసీ ఆన్ చేస్తుండగా ఏసీ ఆన్ అవ్వదు. ఏసీ పని చేయట్లేదే అని గౌతమ్ అంటూ ఉంటాడు. పర్లేదండి, ఫ్యాన్ చాలు, దానికి ఏదో ప్రాబ్లం వచ్చినట్టుంది, ఫ్యాన్ వేయండి అని అహల్య అంటూ ఉంటుంది. గౌతమ్ వెళ్ళి ఫ్యాన్ ఆన్ చేస్తాడు. కానీ గౌతమ్ అహల్యలు రూమ్లో లేని టైంలో అహల్య పైన ఫ్యాన్ పడేలా ఫ్యాన్కున్న నట్లని పీకేస్తుంది భానుమతి కార్తిక్. పాపం అది తెలియని గౌతమ్ ఫ్యాన్ ఆన్ చేస్తాడు. అది స్లోగా తిరుగుతూ ఉంటుంది. అహల్య కడుపు పైన ఫ్యాన్ పడుతుందా? ఈసారి అహల్యని కాపాడేదెవరు? భానుమతి చేసిన కుట్రలని గౌతమ్ తెలుసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.